నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. బడి పిల్లలకు సేంద్రియ సేద్యంపై అవగాహన కల్పిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్న శ్రీకాకుళం జిల్లా రైతు విశేషాలు, పుచ్చ సాగులో లాభాలు ఆర్జిస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా రైతుల అనుభవాలతో పాటు పంట పొలాల్లో చీడపురుగులను నియంత్రిస్తున్న డెల్టా థింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సోలార్ లైట్ పరికరం పనితీరును ఇవాంటి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. భావితరాలకు బంగారు బాటలు వేసే ప్రయత్నం చేస్తున్నారు ఆ ఆదర్శ రైతు. తాను సేంద్రియ సేద్యం చేయటమే కాదు, సేంద్రియ వ్యవసాయం వల్ల మానవాళికి జరిగే మేలును గురించి రేపటి పౌరులకు ఎంతో అర్థవంతంగా వివరిస్తున్నారు. రసాయనాలతో పొంచి ఉన్న ముప్పును తెలుపుతూ తక్కువ ఖర్చుతో ప్రకృతి విధానంలో ఆహారాన్ని పండించే విధానాలను బాలలకు పరిచయం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఆదర్శ రైతు కండాపు ప్రసాదరావు తన వ్యవసాయ క్షేత్రంలో బడికి వెళ్లే చిన్నారులకు సేంద్రియ వ్యవసాయం చేసే విధానాలను, సేంద్రియ ఎరువులను వాడే పద్ధతులపై శిక్షణ ఇస్తున్న తీరుపై నేలతల్లి ప్రత్యేక కథనం.
శ్రీకాకుళం జిల్లా వీరఘట్టాంకు చెందిన ఆదర్శ రైతు ఖండాపు ప్రసాదరావు తన వ్యవసాయ అనుభవాలను బడికి వెళ్లే పిల్లలతో పంచుకుంటున్నారు. నేటి బాలలే రేపటి పౌరులని గుర్తించిన ఈ సాగుదారు వ్యవసాయంపై పిల్లలకు ఇప్పటి నుంచే అవగాహన కల్పించాలన్న కృత నిశ్చయంతో వయస్సు పైబడినా ఎంతో ఓపికతో వారికి సేద్యంపైన శిక్షణ అందిస్తున్నారు. స్థానికంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు సేంద్రియ సాగు పాఠాలు నేర్పుతూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఖండాపు ప్రసాదరావు గారు తనకున్న వ్యవసాయ క్షేత్రంలో వరి, కూరగాయలతో సహా ఇతర పంటలను పండిస్తున్నారు. ఈ క్రమంలో పిల్లలను తన క్షేత్రం దగ్గరికి తీసుకువెళ్లి పంటలు ఎలా పండించాలో ఎంతో వివరణాత్మకంగా చెప్తున్నారు. అదేవిధంగా సాగులో ఎదురయ్యే ప్రతి సమస్యను, వాటిని నివారించే ప్రకృతి సిద్ధమైన విధానాలను తెలుపుతున్నారు. అంతేకాదు, తక్కువ ఖర్చుతో అతి తక్కువ నీటితో పంటలు పండించే పద్ధతులపైన పిల్లలకు అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ బాటిల్స్తో డ్రిప్ సిస్టమ్, వాడిపాడేసిన పేపర్ ప్లేట్లతో మల్చింగ్ విధానం ఎలా చేయాలో చక్కగా వివరించారు.
తిని పారేసిన ప్లేట్లు వీటిని మనం వినియోగించుకోవాలంటే దీనికోసం మనం ప్రత్యేకంగా పెట్టుబడి పెట్టక్కర్లేదు. దీనికి ఏంటంటే మధ్యలో ఇలా హోల్ చేసి ఈ మొక్కల మొదల దగ్గర కానీ మనం ఇలాగా ఇలా ఇలా మల్చింగ్ చేసుకున్నట్టు, మల్చింగ్ అంటే ఆచ్ఛాదన. ఇప్పుడు చూడండి, మన వేసవికాలంలో మన శరీరాన్ని కాపాడడానికి షర్ట్లు వేసుకుంటాం. అలాగే శీతాకాలంలో చలిని రక్షించుకోవడానికి షర్ట్లు గట్రా వేస్తాం. అందులో భాగంగా ఈనాడు ఈ తేమను కాపాడుకోవాలంటే ఇది వేయడం వల్ల ఏంటవుతుందంటే కేవలం తేమ అనేది ఇక్కడ ఇది ఎండకి సూర్యరశ్మి కాకుండా ఉండిపోద్ది. అందువల్ల మొక్కలేమో ఆరోగ్యకరం ఉంటుంది. ఆరోగ్యకరం ఉండడమే కాకుండా ఈ ఎక్కువ కలుపు బెడద ఉంటుంది. ఈ కలుపు బెడద కూడా ఇందులో రాదు. చూడండి, ఇప్పుడు వరకు ఇన్ని చేసాం. ఈ మల్చింగ్ చేసిన వాళ్ళు ఎక్కడైనా సరే ఒక కలుపు మొక్క ఉందా? లేదనమాట. ప్రత్యేకించి మన కుటుంబ అవసరాల నిమిత్తం ఇటువంటి పేడ ఏర్పాటు చేసుకొని ఇటువంటి పోయిన బాటిల్స్ని మనం సేకరించుకొని ఈ కింద దాని చిన్న హోల్ కన్నం పెట్టేసి దీని మీద నీరు పెట్టిస్తే మనం ఇదిగోండి ఈ మూత ఎలాగ ఓపెన్ చేసామంటే అదిగో ఇలా డ్రాప్ పడుతుంది. ఆ డ్రాప్ పడడం వల్ల ఏంటంటే మనం ఒకే దఫా నీరు వేయడం వల్ల వెంటనే ఇంకిపోద్ది. కానీ ఎలా స్లోగా పడడం వల్ల ఏంటంటే అది బాగా నానిపోయి మొదలు వారం రోజుల వరకు మనం నీరు పెట్టక్కర్లేదు. వరి కోత నూర్పు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ గడ్డిని అగ్గిపెట్టేస్తారు. ఈ అగ్గి పెట్టడం వల్ల ఏటవుతుందంటే పర్యావరణానికి హాని కలుగుతుంది. రెండోది భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు అలా నశిస్తాయి. అయితే దీన్ని మనం కాపాడుకోవాలా, గత్తగా చేయాలంటే ఈ గడ్డి అంతని నేను తీసుకెళ్ళి ఇప్పుడు నాకు ఇక్కడ రెట్టింగ్ ట్యాంక్ అని ఇచ్చారు. ఆ రెట్టింగ్ ట్యాంక్లోనేమో నేను ఇంచుమించు 20 ట్రాక్టర్లు గడ్డి కూడా అందులో పడుతుంది. ఆ గడ్డి వేయడం వల్ల ఏంటవుతుందంటే ఇంచుమించు 10 ట్రాక్టర్లు ముక్కి గడ్డి ఒక గత్తంలా తయారవుతుంది. గత్తంలో తయారవడం కాక అది ఆగస్టు సెప్టెంబర్లో లోపల వేడికి గుబుగోలాడేసి పుట్టకొక్క కూడా తయారవుతుంది. దీనివల్ల 100 కేజీల పుట్టకొక్క కూడా మనం చేసుకోవచ్చు. అందుకు ప్రజలు మనం సూచించేది ఏంటంటే గడ్డిని ఎప్పుడు కూడా కాల్చకండి, పర్యావరణాన్ని కాపాడండి. పర్యావరణాన్ని కాపాడాలంటే మనం గడ్డి నాళ్ళలో కుప్పదీసి ఒక దగ్గర వేసేసి దాని మీద యూరియా కానీ జల్లిస్తే అదే ముక్కిపోతుంది. ఆ ముక్కిపోయింది కానీ మనం పొలాల్లో వేస్తే మరి మనం వేసిన డిఏపి కూడా ఏది పనికిరాదు. ఒక 2 బస్తాలు డిఏపి ఎంతో ఒక ట్రాక్టర్ తాలూకా గత్తం అంత అవుతుంది. దీనివల్ల ఏంటంటే పర్యావరణాన్ని కాపాడుకొని అవుతాం. మనం రసాయనిక ఎరువులు వాడకుండా మనం ఈ సేంద్రియ విధానం మీద చేయడం అవుతుంది. టైకో ధర్మ వీడి అంటారు. ఇది కేవలం ఏంటంటే తెగుళ్ళని దాని తర్వాత పురుగులు పట్టకుండా వస్తుంది. ఇది ఒక జీవన ఎరువు అంటారు. దీన్నే జీవన ఇంగ్లీష్లో బయో ఫెర్టిలైజర్ అంటారు. దీన్ని ఏం చేసామంటే మనం ఒక కేజీ ఒక జీవన ఎరువుని ఒక పేడలో కానీ లేకపోతే మన గత్తంలో కానీ ఇలా జల్లిన తర్వాత దీన్ని మనం ఇలా కలిపేయాలి.
100కి 70 మంది మనుషులు ఇప్పటికే షుగర్ తోటి, క్యాన్సర్ జబ్బులతోటి నానాబాధ. ప్రధాన కారణం ఏంటంటే ఈ రసాయనిక ఎరువు మందులు, రసాయన పురుగు మందులు. అలాగే రసాయనిక పురుగు మందులు వాడకుండా ఇలాగా ఈ ఫెర్మోన్ ట్రాప్స్, లింగాకర్ష బుట్టలని, అలాగే ఈ నీలం రంగు, పసుపు రంగు అట్టలని వాడుకుని పురుగులు నివారించుకోవచ్చు. అదేవిధంగా రసాయనిక ఎరువులు వాడకుండా కేవలం మనం ఇంటి ఆవు పేడ, ఏం లేదు, మన తెల్లని ఆడవాళ్ళు వెళ్తారు పసిలిప్పినప్పుడు కానీ మనం వెళ్తే ఇంచుమించు గమ్మెల పేడ తయారైపోద్ది. ఆ గమ్మెల పేడ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఉంచుకొని అది ఎండిన తర్వాత దాన్ని కొంచెం ముక్కలుగా చేసి ఇప్పుడు మేము చూపించిన ట్రైకోడర్మా విరిడి వాటిని మనం మిక్స్ చేసి దీనిలో వేస్తే ఏ విధమైనటువంటి వేరు తెగులు రాదు. జీవనం దీనివల్ల ఏంటంటే అర్జెంటుగా పెరుగుతుంది. ఇప్పుడు 40 రోజులు రావాల్సిన పూత 30 రోజులకే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనం వేసింది ఇప్పుడు ఎంత లేదు, అన్ని 20 రోజులు సమయం ఇవన్నీ. అంటే ఈ కాలంలో చాలా జంపుగా మొలక మొలుస్తాయి, పెరుగుతాయి. కారణం ఏంటంటే ఈ కాలం మంచు పట్టు ఉంటుంది. మంచు పట్టు ఉండడం వల్ల ఎక్కువగా గ్రోత్ రాదు. అదే కానీ మనం జూన్ జూలైలో కానీ వేస్తే ఆ మంచు పట్టు ఏది ఉండదు. దానివల్ల ఏంటంటే మొక్కలు కూడా భారీగా పెరుగుతాయి. దీనివల్ల మనం చేసుకోవాలంటే ఈ యాసిడ్లో కూడా మనం కాయగూరలు పండించుకోవడం.
ఇక పంట పొలాల్లో ఎదురయ్యే చీడపీడలను నివారించేందుకు ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టాలి అనే దానిపై పిల్లలకు వివరించారు. చిన్నప్పటి నుంచే పిల్లలకు సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కల్పిస్తే భవిష్యత్తులో రసాయనిక ఎరువులే లేకుండా వ్యవసాయం చేయొచ్చని అన్నారు ఈ రైతు.
ప్రాథమిక విద్య నుండి వ్యవసాయంపై ఈ బాలబాలికలు కానీ అవగాహన కల్పిస్తే రానున్న కాలంలో కూడా వ్యవసాయం మంది వీళ్ళు ఆకర్షణలు అవుతారు. ఆకర్షణలు అవడమే కాక ఒక ఆరోగ్యకరమైన పంటలు పండిస్తారు. అందులో భాగంగా ఈరోజు నేను మన పిఆర్ రాజుపేట గ్రామంలో మరి మన గౌరవనీయ మన టీచర్ గారు, ఉపాధ్యాయులు, మన పిల్లలు వచ్చారు. వారు దీని మీద అవగాహన కల్పించాం. దీంట్లో ఉన్న సమస్య ఏంటంటే ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ పెట్టుబడితోటి తక్కువ నీటి ఆధారంతో ఏ రకంగా మనం కాయగూరలు పండించుకోవాలనే ఆశ మీద నేను చెప్పజరిగింది. అదేవిధంగా ఈ వృధాగా పోయినటువంటి ఈ పేపర్ ప్లేట్ని ఉపయోగించి ఈ మల్చింగ్ చేసి తేమను కాపాడుకోవడం, రెండు వృధాగా పారేసే డ్రింక్ బాటిల్స్ని తీసుకొచ్చి వాటిని డ్రిప్ సిస్టమ్గా పెట్టేసి వాటిని తేమను కాపాడుకోవడం జరిగింది. దీనివల్ల భవిష్యత్తులో పిల్లలు కూడా ఒక వ్యవసాయ శాస్త్రవేత్తలు అవుతారు. దీనివల్ల వ్యవసాయం అందు కూడా ఆసక్తి కలుగుతున్న ఆశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
పిల్లలకు ఈ ఆదర్శ రైతు ప్రకృతి వ్యవసాయం గురించి చక్కగా వివరించారని, ఇది వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు.
పిల్లలకి ఈ మన ప్రకృతి వ్యవసాయ గురించి ప్రత్యేకంగా మనకు తెలియదు ఇంతవరకును.
ఆ విషయాన్ని మనకి కండా ప్రసాద్ గారు కూలంకుషంగా చాలా చక్కగా ప్రతిదీ ఎలా చేయాలి, వేసవికాలంలో ఎలాంటి పంటలు పండించాలి అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారు. అలాగే వేసవికాలంలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం బిందు సేద్యం ఎలా చేయాలి, వేస్ట్ బాటిల్తో వాటర్ని ఎలా ఇవ్వాలి అనేది చాలా చక్కగా చెప్పారు. దాంతోపాటుగా ఎరువు కూడా సాధారణంగా మనకి దొరికే పేడ నుంచి మనం ఎలా ఎరువు తయారు చేసుకోవాలి, వాటిని ఎలా వాడాలి అనేది చెప్పారు. అలాగే కీటకనాశినులు మనం ప్రకృతి పరంగా దొరికే వస్తువులతో ఎలా చేయాలి అనేది కూడా చాలా నీట్గా చెప్పారు. పిల్లలకు కూడా చాలా అవగాహన ఏర్పడింది. చాలామంది కూడా ఈ కాలంలో చూసుకుంటే మనం అంతా కూడా పొల్యూటెడ్ ఫుడ్ తినాల్సి అవసరం ఏర్పడింది. ఇలాంటి ప్రకృతి సేద్యాన్ని మనం చూసినట్లయితే మనకు కూడా చాలా ఉత్సాహం పెరిగి మనం కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినగలిగే స్థాయిని మనకు మనంగా క్రియేట్ చేసుకోవచ్చు. ఒక సెంటు ప్రదేశంలో ఇన్ని కూరగాయల్ని ఈ విధంగా పండించడం అనేది చాలా శ్రద్ధగా అనిపిస్తుంది.